హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్యాక్ నెక్ డిజైన్ చూడండి. మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్కైనా లేదా నార్మల్గా అయినా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ హ్యాండ్ డిజైన్ అనేది ఇలా చూపించాను కదా, దీనికి తగ్గట్టుగా ఉండాలని చెప్పి బ్యాక్ నెక్ ఇలా డిజైన్ చేశాను. ఒకవేళ హ్యాండ్ కటింగ్ కావాలి అన్నా కూడా మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి, లేదా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. మనం దీనికోసం ఏమి కట్ చేసి కూడా జాయిన్ చేయక్కర్లేదు. చూడండి, పైన జస్ట్ మనకి ఇలా బ్యాక్ సైడ్లో జస్ట్ స్టిచ్ కనిపిస్తుంది అంతే. మనం బార్డర్ పైన అటాచ్ చేసి దీనిపైన అటాచ్ చేసుకుంటాం కాబట్టి చాలా సింపుల్గా కూడా ఉంటుంది కొత్త వారికి. అయితే ఈ హ్యాండ్ డిజైన్ అనేది పైన ప్రిల్స్ పెట్టాం కదా, ఒకవేళ మీకు క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది ప్రిల్స్ పెట్టడానికి, ఆ క్లాత్ మీకు తక్కువ ఉందనుకోండి, జస్ట్ ఇలా హ్యాండ్కి కిందని మోడల్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. పైన నార్మల్ హ్యాండ్లా ఉంచేసుకొని మిగిలిన బార్డర్ ఉంది కదా నాకు హ్యాండ్స్కి వేగా, ఆ బార్డర్ని యూస్ చేసుకుని ఇక్కడ బ్యాక్ నెక్ డిజైన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్యాక్ ఓపెన్ వస్తుందండి. మీరు నార్మల్ ఫ్రంట్ ఓపెన్ అన్నా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూడండి 5.5 వరకు కూడా ఇలాగ షోల్డర్ వచ్చింది. డీప్ వచ్చేసి 9.5. ఇక్కడ నేను నెక్ విడ్త్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. అయితే మనం రౌండ్ నెక్ తీసుకున్నా స్క్వేర్ నెక్ తీసుకున్నా కిందన ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని నెక్ విడ్త్ అనేది ఇలా 3 ఇంచ్ తీసుకుని బాక్స్ తీసుకుంటే మనకి స్క్వేర్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. అంటే మరీ గ్లాస్ షేప్లా రాకుండా పర్ఫెక్ట్ స్క్వేర్లా వస్తుంది. మీరు రౌండ్ అయినా తీసుకోవచ్చు, ఇక్కడ స్టార్ అయినా తీసుకోవచ్చు, అదంతా కూడా మీ ఆప్షన్. ఇక్కడ మనం బార్డర్ అనేది ఇక్కడ మనం లైనింగ్ ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎక్స్ట్రా బార్డర్ ఉంటుంది కదా పైన దాన్ని, ఒకవేళ మీకు ఇంత పెద్ద బార్డర్ లేదనుకోండి, ఇలా సన్నని బార్డర్ ఉన్నా కూడా దీన్ని మనం 2 లేయర్స్ కింద తీసుకోవాలి. అప్పుడు 2 లేయర్స్ని కలుపుకొని 2 బార్డర్స్ని మనము మిడిల్లో ఆ వర్క్ అనేది డిజైన్ చేసుకుంటాం. అర్థమైంది కదా స్క్వేర్ బాక్స్లు అనేది. ఇలా మనము సన్నని బార్డర్ ఉంటే ఇలా డబల్ తీసుకోవాలి, లేదు ఇలా పెద్ద బార్డర్ ఉందనుకోండి ఇది ఎంత పొడవు ఉందో అంతే తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కడ కూడా స్టిచ్చెస్ కనిపించకుండా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. సన్నని బార్డర్ అయితే 2 తీసుకోండి ఇదే పొడవులో, లేదంటే ఇలా సింగిల్ తీసుకోండి. అర్థమైంది కదా. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసే మోడల్ ఇదైతే. మనకి ఇంకా బార్డర్ మిగిలింది కదా, దాన్ని మనం ఇలా ఫ్రంట్ పార్ట్లో కూడా వేసుకోవచ్చు. మనకి ఇది న్యూ మోడల్ కదా, ఇలా ఫ్రంట్ స్టార్ నెక్ పెట్టుకుని వేసుకోవడం అనేది. అది ఎలా స్టిచ్ చేయాలో కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. మనం ఫ్రంట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది లుక్ అనేది. అయితే ఇక్కడ మోడల్ కోసం అయితే నేను స్క్వేర్ పీస్లు అనేది తీసుకున్నాను, 3 ఇంచెస్ 3 ఇంచెస్ చొప్పున. మీకు ఇంకా పెద్దగా కావాలన్నా 3.5 తీసుకోవచ్చు, లేదా చిన్నగా కావాలంటే 2.5 తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఇక్కడ స్క్వేర్ నెక్ అనేది సేమ్ ఎలా అయితే మార్క్ చేసుకున్నానో అలా కట్ చేసుకుంటున్నాను లైనింగ్ పైన. మీరు ఒకవేళ బకరం వేయాలంటే బకరం కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇలా రెండు కూడా ఇలా రెడీ అయిపోయినాయి కదా మనకి. ఇప్పుడు మెయిన్ పీస్ పై వైపున లైనింగ్ పెట్టేసుకుని రివర్స్ చేసుకుంటున్నాను నేనైతే. కొత్త వరకు ఈజీగా ఉండాలని ఇలా చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ట్రాన్స్పరెంట్ క్లాత్ అనుకోండి, లోపల సైడ్ పెట్టుకుని స్టిచ్ చేసుకుని హెమ్మింగ్ పట్టి వేసుకోవచ్చు, లేదా పైపింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలా మెయిన్ పీస్ పై వైపున పెట్టుకున్నాను. లైనింగ్ అనేది కార్నర్ చూడండి పర్ఫెక్ట్గా రావాలి. మనకి స్టార్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా కూడా ఇలా కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా నీడిల్ దింపుకుని స్టిచ్ చేసుకుంటేనే మనకి కార్నర్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఎప్పుడు కూడా పావించే వేసుకోవాలి స్టిచ్ అనేది చివరి వరకు కూడా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీరు ఎక్కువ తక్కువ వేసారంటే నీట్గా రాదు. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని ఇలా కార్నర్లో టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు గోరుతో ఒక్కసారి రఫ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా వేసుకుని ఈ లైనింగ్ చూడండి ఖర్చు అనేది లైనింగ్ వైపుకు ఉండేలా పెట్టేసుకుని మళ్ళీ లైనింగ్ పైన చివరి కుట్టు పడేలాగా కార్నర్ అనేది కరెక్ట్గా ఇలా నీడిల్ దింపుకొని మళ్ళీ ఇటు సైడ్కి స్టిచ్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. మీరు ఒకవేళ బకరం వేయాలంటే అలా వేయాలో కూడా మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. నేనైతే ఇక్కడ బకరం వేయలేదు, జస్ట్ ఇలా రివర్స్ చేసి స్టిచ్ వేశాను కదా. ఇప్పుడు ఎక్కడ కూడా మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా మళ్ళీ చెక్ చేసుకుని పైనుంచి చివరిని కుట్టుపడేలాగా ఇలా చివరిని ఒక స్టిచ్ వేసేసుకోండి. దీనివల్ల నీట్గా ఉంటుంది మనకి. ఎలాగో ఇక్కడ బార్డర్ అనేది అటాచ్ చేస్తాం కదా, లుక్ బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయింది. మీరు ఒకవేళ బ్యాక్ ఓపెన్ కాకపోతే మొత్తం ఇలా నెక్ అంతా రివర్స్ చేసుకున్న తర్వాత ఇలా మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకోండి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ పీస్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకుని ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. మీరు ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఫస్ట్ ఎప్పుడు కూడా డాట్స్ వేసేసుకోవాలి. మనం ఏ మోడల్ డిజైన్ చేసినా కూడా డాట్స్ వేసుకున్న తర్వాత మనం మోడల్ అనేది పైన అటాచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి పైకి నీట్గా ఉంటుంది, లోపల సైడ్ కూడా ఇలా నీట్గా వస్తుంది. డాట్స్ ఎంత వేసుకున్నారో అంతే ఇలా స్టిచ్ చేసుకోండి క్రాస్గా. రెండు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. చూడండి ఇలా రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ బ్యాక్ ఓపెన్ కదా, హుక్స్ పట్టి కాజా పట్టి అనేది అటాచ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ అది కూడా చూపించట్లేదు, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువైపోతుంది. ఆల్రెడీ హుక్స్ పట్టి కాజా పట్టి వేయడం వస్తుంది కదా, అందుకోసం. ఒకవేళ రాలేని వాళ్ళు ఉంటే మన ఛానల్లో బ్యాక్ ఓపెన్కి ఎలా వేసుకోవాలి, ఫ్రంట్ ఓపెన్కి ఎలా వేసుకోవాలో కూడా వీడియోస్ ఉన్నాయి, స్టిచ్చింగ్ వీడియోస్ అనేది చూడండి. ప్లేలిస్ట్లో చెక్ చేస్తే మీకు అన్ని వీడియోస్ కూడా ఉంటాయి. ఇలా స్క్వేర్ నెక్ అనేది నీట్గా రెడీ అయిపోయింది చూసారా, పర్ఫెక్ట్గా రావాలి నెక్ కిందన చివర అంతా కూడా. అయితే ఇప్పుడు మనం అనేది కిందన హెమ్మింగ్ పట్టి వేసుకోవచ్చు లేదా పైపింగ్ చేసుకోవచ్చు. కాకపోతే మోడల్ వేసుకున్న తర్వాతే వేసుకోవాలి. మనం ఎటు సైడ్ మోడల్ వేయాలనుకుంటున్నామో అటు సైడ్ అనేది తీసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఇలా తీసుకున్నాను కదా బార్డర్ అనేది. ఈ చివరి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటాం. అలానే ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసేస్తాం కదా, అందుకోసం ముందే ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు దీనికి మిడిల్లో మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే మనం కరెక్ట్గా స్టిచ్చింగ్ మిడిల్లో రావడం కోసం ఇలా ఫస్ట్ ఎక్స్ట్రాస్ అంతా కూడా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి, మీకు అప్పుడే నీట్గా వస్తుంది. బార్డర్ అంతా కూడా కరెక్ట్ యాంగిల్లో వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు మిడిల్ అనేది ఇలా డ్రా చేసేసుకోండి. మీరు ఒకవేళ టేప్తో తీసుకుంటే టేప్తో కూడా కొలుచుకుని మిడిల్ అనేది మార్క్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఒకవేళ మీకు చిన్న బార్డర్స్ అనుకోండి, ఇలాగా దేనికది మిడిల్లో జాయిన్ చేసుకోవాలి మనం మోడల్ అనేది పెట్టుకొని. మీకు చిన్న బార్డర్ వస్తే సెపరేట్గా ఇలా జాయిన్ చేసుకుంటాం మధ్యలో పెట్టుకొని, లేదంటే ఇలా దీనిపైన స్టిచ్ చేసేసుకుంటాం. మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా స్క్వేర్ పీస్లు అనేది, మీకు చిన్నగా కావాలన్నా పెద్దగా కావాలన్నా మీరు తీసుకోవచ్చు, అది మీ ఆప్షను. ఒకవేళ మీకు డబల్ కలర్ ఉన్నా కూడా ఇలా డబల్ కలర్ పీస్లు అనేది తీసుకోండి, బాగుంటుంది. ఇలా నేనైతే ఫోల్డింగ్ చేశాను చూడండి, సమోసాలో ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసుకోండి. మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి శారీలో అంటే కలర్ ఆప్షన్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఓన్లీ బ్లాక్ అండ్ గోల్డ్ ఉంది కాబట్టి ఇలా తీసుకున్నాను. ఎక్స్ట్రాస్ అంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం డైరెక్ట్గా దీనిపైన వేసేసాం అనుకోండి, మనకి స్టిచ్చెస్ అన్నీ కూడా కనిపించేస్తాయి. అందుకోసం మనకు అలా కనిపించకుండా మనం డైరెక్ట్గా బార్డర్ పైన అటాచ్ చేసుకుంటాం. దానికోసం పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చుకే ఫస్ట్ ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన అటాచ్ చేసుకుంటే మనకి థ్రెడ్స్ గట్రా కనిపించవు ఇంకా బ్లౌజ్ పైన బ్యాక్ సైడ్. ఇలా పైన కరెక్ట్గా మనం లైన్ టచ్ చేసుకుంటూ అన్నీ కూడా ఒకే యాంగిల్లో వచ్చేలాగా ఇలా మన వైపుకి పెట్టుకుంటూ నేను ఎలా అయితే పెట్టానో సేమ్ అదే విధంగా పావించ్ అనేది మనం ఆల్రెడీ స్టిచ్ చేసాం కదా, ఆ స్టిచ్ పైన పడేలాగా ఇలా స్టిచ్ చేసుకోండి.
అన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి దూరం పెట్టకూడదు, చాలా దగ్గరగా నేను పెట్టుతున్నాను కదా, చూస్తున్నారు కదా, సేమ్ ఇదే విధంగా అంటే ఒక పావు ఇంచు ఒకదానిపైకి ఒకటి వచ్చేలా పెట్టుకుంటూ చివరి వరకు స్టిచ్ చేసుకోండి. ఈ మనం లైన్ గీసాం కదా, దాని మీదనే ఉండాలి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇలా పెట్టుకుంటే మనకు ఆల్రెడీ స్టిచ్ అనేది కనిపిస్తుంది చూడండి. ఇటు సైడ్కి ఇలా రివర్స్ చేస్తే మనం వేసిన స్టిచ్ పైన స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. స్టిచ్చెస్ బయటికి కనిపించవు, కరెక్ట్ మార్కింగ్ అనేది వస్తుంది. ఇటు సైడ్కి తిప్పుకొని ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. మనం స్టిచ్ చేసిన దానిపైన వేసుకోవాలి. చూసారా ఎలా రెడీ అయిపోయింది. మనం మిగిలిన బార్డర్స్తో కూడా ఇలా మోడల్స్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు సూది దారం తీసుకొని వీటిని చూడండి, నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఇలాగా బాక్స్ వచ్చేలాగా మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఉంది కదా, ఇలా అన్నాము అంటే కిందకి మనకి బాక్స్లో వస్తుంది. సేమ్ మనకి హ్యాండ్ డిజైన్ వచ్చినట్టు మీరు హ్యాండ్కి ఇలా కిందన వేసుకొని డిజైన్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ బార్డర్ కూడా ఇంతే. ఒకవేళ మీకు ఇలా లీఫ్ మోడల్ కావాలనుకోండి, ఇలా లీఫ్లా బ్యాక్ సైడ్కి టర్న్ చేశారు అంటే మనకి ఆకు మోడల్లో వస్తుంది. ఒకటి అటు ఒకటి ఇటు పెట్టుకొని ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. మనము ఆలోచించే విధానం అండి, చాలా మోడల్స్ క్రియేట్ చేసుకోవచ్చు మనకు మనమే. ఇలా బార్డర్ ఉంది అంటే ఇలా మిడిల్లో కుట్టు వెళ్ళిపోతుంది కాబట్టి నేనైతే ఇక్కడ హ్యాండ్కి తగ్గట్టు ఉండాలని చెప్పి ఇలా బాక్స్లో మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. ఇలా కార్నర్లో కరెక్ట్గా నీడిల్ దింపుకొని కిందకి దింపేసుకోవడమే. మళ్ళీ ఇక్కడ పూసలు స్టిచ్ చేసుకోవాలన్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. అయితే మీరు పూసలు అనేది ఎప్పుడు కూడా మగ్గం వర్క్ పూసలు లాంటివి తీసుకోండి, మనకి తొందరగా బ్లాక్ అవ్వవు, కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మీరు ఒకవేళ బటన్స్ ఏమైనా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, చిన్న బటన్స్. నేనైతే మగ్గం వర్క్ పూసలే యూజ్ చేస్తాను, కానీ ఇక్కడైతే పూసలు స్టిచ్ చేయట్లేదండి, నార్మల్గానే స్టిచ్ చేస్తున్నాను. ఈ కార్నర్స్ కూడా మనకి పైకి తేలిపోతాయి వాష్ చేసినప్పుడు ఇలాగా. అలా అవ్వకుండా ఉండాలంటే అక్కడ కూడా చిన్న చిన్న నాట్స్ వేసేసుకోండి. టోటల్గా మనకి ఇలా రెడీ అయిపోయింది పట్టీ అనేది. మొత్తం థ్రెడ్స్ అన్నీ కూడా మనకి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాయి, కుట్టుకున్న నాట్స్ కానించి స్టిచ్చెస్ అన్నీ కూడా. దానివల్ల మనకి పైన పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మనం ఇలా హ్యాండ్కి కూడా నిలువుగా కావాలి అన్నా కూడా నిలువుగా అటాచ్ చేసుకోవచ్చు. కిందన మోడల్ కాకుండా ఇలా పైన పెట్టుకున్నా కూడా లుక్ అనేది బ్యాక్కి ఇలాగ హ్యాండ్కి కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మన ఇష్టం అండి, హ్యాండ్కి తగ్గట్టు బ్యాక్ డిజైన్స్, బ్యాక్ నెక్కి తగ్గట్టు హ్యాండ్ డిజైన్స్ డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసాం కదా, అక్కడ నుంచి కరెక్ట్గా చెక్ చేసుకోండి. అయితే ఈ చివరికి పెట్టేసుకునే కంటే మనకి ఇలా బ్లాక్ అనేది నెక్ వైపు కొంచెం కనిపించింది అనుకోండి, పైపింగ్ చేసిన లుక్ అనేది ఉంటుంది. మనం పైపింగ్ ఎంత సన్నగా చేస్తామో ఆ లుక్ వచ్చేలాగా ఇలా కొంచెం బ్లాక్ కనిపించేలాగా, అలానే మన నెక్కి తగ్గట్టు అడ్జస్ట్ అయ్యిందా లేదా చూసుకుంటూ క్రాస్ వెళ్లకుండా కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. మనకి కార్నర్స్ అంతా కూడా నీట్గా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. మీరు ఎంత అటాచ్ చేసినా ఇక్కడ పర్ఫెక్ట్గా అటాచ్ చేస్తేనే లుక్ అనేది బాగుంటుంది. ఇలా పైపింగ్ కనిపించేలాగా, పైపింగ్లో కనిపిస్తుంది చూసారా, నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో పైపింగ్ లాగా. ఇలా వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. అయితే ఇక్కడ మనకి ఖర్చు హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు ఖర్చు కావాలి కదా, దానికి ఉంచుకొని దాన్ని బట్టి మీరు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే మనకి లోపలికి వెళ్ళిపోయిన లుక్ అనేది బాగుండదు కదా, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసుకోవడమే.
చివరి వరకు కూడా ఒకే యాంగిల్లో ఫోల్డ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇలా రెడీ అయిపోయింది మనకి బ్యాక్ పార్ట్ అనేది. మీకు బ్యాక్ ఓపెన్ అయినా ఫ్రంట్ ఓపెన్ అయినా ఇలా బ్యాక్ నెక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మీరు పోసులు స్టిచ్ చేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది నాలుగు వైపులా కూడా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఇక్కడ పైపింగ్ అనేది చేసుకుంటున్నాను నేను గోల్డ్ కలర్తో. మీరు ఒకవేళ హెమ్మింగ్ పట్టీయే చేసుకుంటామంటే హెమ్మింగ్ పట్టీ వేసుకోవచ్చు, కానీ ఇలాంటి మోడల్స్ వేసినప్పుడు ఎప్పుడు కూడా మనం పైపింగ్ చేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇలా 1.25 వెడల్పు ఉండేలాగా గోల్డ్ కలర్ టిష్యూ క్లాత్ అనేది తీసుకున్నాను. ఈ గోల్డ్ కలర్ టిష్యూ క్లాత్ అనేది మనకి మీటర్ 100 రూపీస్ అలా పడుతుందండి షాప్స్లో అయితే. బయట ఆన్లైన్లో అయితే ఇంకా తక్కువకే ఉంది. కావాలి అన్న వాళ్ళు సెర్చ్ చేయండి ఒకసారి. ఇలా మనము స్టిచ్ చేసుకోవాలి పావు ఇంచ్ అనేది. మనం ఇక్కడ థ్రెడ్ పైపింగ్ అనేది ఇలాగ సింగిల్ పాదంతో వేసుకోవచ్చు, నార్మల్ పాదంతో కూడా వేసుకోవచ్చు, లేదు ఇలా 3 in 1 పాదం కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే దేనికైనా కూడా 12 నెంబర్ థ్రెడ్ అనేది ఉండాలండి, అది సన్నగా వస్తుంది మనకి. నేను ఆల్రెడీ 12 నెంబర్ థ్రెడ్తో నార్మల్ పాదంతో ఎలా వేసుకోవాలో కూడా చూపించాను. వీడియోస్ అనేది పాత వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పాదాన్ని అనేది చివరికి ఇలా నీడిల్ దిగుతుందా లేదా సింగిల్ పాదానికి అనేది సెట్ చేసుకుని స్క్రూ బిగించుకుంటే సరిపోతుంది. ఇది మనకి 3 in 1 పాదం. మనం వేసిన కుట్టు మీద థ్రెడ్ అనేది ఇలా పెట్టేసుకోండి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా మనం పట్టుకోవాలి. ఎప్పుడు కూడా మీరు ఏ పాదంతో వేసాము అనేది కాదు, మనం పట్టుకునే విధానాన్ని బట్టి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా టైట్గా పట్టుకుంటూ కొంచెం కొంచెంగా ఈ రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చారనుకోండి, పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. కాకపోతే కొత్త వారు అయితే కొంచెం ఎక్కువగా ట్రై చేస్తూ ఉండాలి. మనం రఫ్ క్లాత్ల పైన ఇలా ట్రై చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూసారా, ఇంతే. మీరు ఎక్కడైనా లూజ్ ఇచ్చారు అంటే మాత్రం అక్కడ లావుగా సన్నగా అలా వస్తూ ఉంటుంది. లూజ్ ఇవ్వకూడదు. నేను ఎలా పట్టుకుంటున్నానో అలా కరెక్ట్గా టైట్గా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవడమే. నార్మల్ పాదంతో కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. నేను చాలా వీడియోస్ అయితే చూపించాను, చెక్ చేయండి. నాది వచ్చి పెద్ద మిషను. ఒకవేళ చిన్న మిషన్స్ కూడా మనకి 3 in 1 పాదాలు అనేది షాప్లో దొరికితే పాదం పట్టుకెళ్ళి అడగండి. లేదు ఆన్లైన్లో అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ పాదం హైట్కి సరిపోతుందా లేదా అనేది. ఎలాగో మనకి రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. మీరు ఒకవేళ బ్యాక్ ఓపెన్ కాదు ఫ్రంట్ ఓపెన్ అంటే చివరి ఇదే విధంగా పైపింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మన మోడల్స్కి ఎప్పుడు కూడా పైపింగ్ చేసుకోవడం వల్ల ఇంకా లుక్ అనేది హైలైట్ అవుతుంది. మీకు ఒకవేళ పైపింగ్ రాలేదు అంటే జస్ట్ హెమ్మింగ్ పట్టి వేసుకుని బ్యాక్ సైడ్ హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూడండి నార్మల్ పాదానికి సెట్ చేసేసుకున్నాను. ఇలా మనము పాదం అనేది జస్ట్ స్క్రూ బిగించుకోవడం వల్ల పని అనేది ఫాస్ట్గా అవుతుంది మనకి. ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. 250, 180 అలా కూడా ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ కూడా ఇచ్చాను. వీటి లింక్ మీకు ఏమైనా టైలరింగ్ టూల్స్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ పోస్ట్లో అనేది చెక్ చేయండి. ఇక్కడ చూసారా, నేను బ్యాక్ సైడ్ బార్డర్ మీద పడకుండా గ్యాప్ ఇచ్చుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకున్నాను. అక్కడ మిడిల్లో స్టిచ్ వేయలేదు. దీనివల్ల మనకి థ్రెడ్ అనేది పడదు. దీనివల్ల చూడండి బయట కూడా నీట్గా ఉంటుంది. ఇలా మనకి బార్డర్ అనేది వేళ్ళతో తెలుస్తుంది కాబట్టి దాని మీద స్టిచ్ పడకుండా అక్కడ రఫ్ ఇచ్చుకుని మళ్ళీ ఇటు సైడ్ స్టార్ట్ చేసుకుంటే మనకి బార్డర్ మీద కూడా పడకుండా నీట్గా ఉంటుంది. ఫైనల్లీ ఇలా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. హ్యాండ్ మోడల్స్ కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.